దేవుని వారులారా, మరొకసారి కూడొచ్చిన మీ అందరకు మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాది మరొకసారి మరి వందనాలు తెలియజేస్తున్నాను. మరలా ఈ యొక్క ఆదివార దినమందు మనమందరం కూడా ఈ విధంగా మరి దేవుని సన్నిధానములో కూడుకొని ఆయనను స్తుతించుటకు, ఆయన నామాన్ని ఘనపరచుటకు, ఆయనను ఆరాధించుటకు మనందరం కూడొచ్చిన మనందరము ఎంతగానో ధన్యులుగా మనం ఉన్నాం. ప్రేమైన దేవుని వారలారా, గడిచిపోయిన కొన్ని వారాల నుంచి ఒక అద్భుతమైన సందేశాన్ని మనం ధ్యానిస్తున్నాం. అయితే ప్రియులారా గమనించండి, ఈరోజు మనం వింటున్న విషయం ఏంటంటే మరలా మరొక విషయం మనం ధ్యానిస్తున్నాం. దేని గురించి చెప్పండి? లాజరు యొక్క పాత్ర. అంటే దేవుని నమ్మే విషయంలో కానీ, లేకపోతే దేవుని కోసం నిలబడే విషయంలో కానీ, దేవుని కొరకు జీవించే విషయంలో కానీ లాజరు యొక్క పాత్ర ఏంటి మనకు అర్థం కావాలి. పాత్ర అంటే తెలుసు కదండి. ఏమంటే మన ఇంట్లో ఎన్నో పాత్రలు మనం వాడుకుంటుంటాం. కొన్ని ఘనహీనమైన పాత్రలుగా వాడుకుంటుంటాం, కొన్ని ఘనమైన పాత్రలుగా మనం వాడుకుంటుంటాం. అయితే ప్రియులారా, లాజరు కూడా దేవుని కొరకు ఎలాంటి పాత్రగా వాడబడ్డాడో మన బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే, మన పోయిన వారాల్లో కొన్ని వారాలు మనం చూశాం కదా. లాజరు ఎవరు చెప్పండి? మంచి విశ్వాసి, మంచి దైవభక్తుడు, మంచి ఏమండి యేసుక్రీస్తుకి మంచి స్నేహితుడు, స్నేహితంగా ఉన్నాడు. ఎంత స్నేహితుడిగా ఉన్నాడంటే మనం చూశాం కదా. మరొకసారి ఆ మాట మనం ధ్యానించుదాం. ఆ మరి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం.
ఆయన ఈ మాటలు చెప్పిన తరువాత
ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితుడైన లాజరు, మన స్నేహితుడైన లాజరు చూశారు ఇక్కడ గమనించండి, యేసు ప్రభుల వారికి మంచి స్నేహితుడు లాజరు.
మన స్నేహితుడైన లాజరు
ఈ మంచి స్నేహితుల్లో ఏమండి యేసుక్రీస్తు ప్రభుల వారి పైన అపారమైన నమ్మకాన్ని పెంచుకున్నాడు, అపారమైన విశ్వాసాన్ని పెంచుకున్నాడు, అపారమైన ఏమండి ఆత్మీయ జీవితాన్ని పెంచుకున్నాడు. ప్రేమైన దేవుని వారులరా, నా మంచి స్నేహితుడు. అలాగే లాజరు యేసుక్రీస్తు ప్రభుల వారికి మంచి స్నేహితుడుగా మనం పోయిన వారం చూశాం. మరి ఈ మంచి స్నేహితుల్లో గమనించండి, ఈ మంచి స్నేహితుల్లో ఏమండి ఒక మంచి పాత్రగా దేవుని కొరకు వాడబడ్డాడు. ఎలా మరి వాడబడ్డాడో ఏమండి మరి ఇంచుమించు కొన్ని విషయాలు మనం చూస్తున్నాం చూడండి. ఒకసారి మీరు చూడగలిగితే అదే యోహాను సువార్త పదకొండు అధ్యాయము రెండు మూడు వచనాలు చూడగలిగితే మంచి మాట.
ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి
ఈ లాజరు ప్రభునకు అత్తరు పూసి తన వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు అత అతడు అక్క చెల్లెండ్లు, ప్రభువా
తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు అతని అక్క చెల్లెళ్ళు, ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు
ఇదిగో నువ్వు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడు.
రోగి అయి ఉన్నాడని
ఇక్కడ గమనించండి, లాజర్కి ఏమండి, యేసు ప్రభుకి మంచి స్నేహితుడు కదా, యేసు ప్రభు పైన మంచి నమ్మకస్తుడు కదా, యేసు ప్రభు అంటే మంచిగా ప్రేమించేవాడు కదా. ఇన్ని లక్షణాలు కలిగిన లాజర్కి రోగం రాకూడదు కదా. ఏమండి, మనం ఏమనుకుంటామంటే మందిరానికి వెళ్ళే వాళ్ళకి, ప్రార్థించుకునే వాళ్ళకి, దేవుని కొరకు జీవించు జీవిస్తున్న వారికి, దేవుని కొరకు నమ్మకంగా ఉన్న వారికి ఏ రోగాలు రాకూడదు, ఏ బాధలు రాకూడదు, ఏ కష్టాలు రాకూడదు, ఏ సమస్యలు రాకూడదు, ఏ శోధనలు రాకూడదు అని మనం అనుకుంటాం కదా. ఇక్కడ చూడండి, లాజర్కి ఏం కలిగిందట చెప్పండి? రోగిగా ఉన్నాడట. ప్రియమైన దేవుని వారలారా, రోగము రాకూడదు కదా ఒక ఆత్మీయ విశ్వాసికి, ఒక ప్రార్థన చేసేవారికి రోగం రాకూడదు కదా. మన ఊర్లో చాలామంది అదే అంటారు కదా, కొంతమంది అంటారు కదా, ఏమయ్యా మీరు ప్రభుని నమ్ముకున్నారు కదా, మరి మీకు ఎందుకు రోగాలు వచ్చాయి? మీరు ప్రభుని నమ్ముకున్నారు కదా, మీకు ఎందుకు వచ్చాయి రోగాలు? మీకు ఎందుకు వచ్చాయి ఈ బాధలు? మీకు ఎందుకు వచ్చాయి ఈ సమస్యలు? రాకూడదు కదా, మీ దేవుడు గొప్పవాడు కదా, సర్వశక్తిమంతుడు కదా. పిల్లలు ఇక్కడ గమనించండి, లాజర్కి ఏం కలిగిందట? రోగం కలిగింది. ఒక మాట మీరు చూడగలిగితే ఏమండి, యోబు గ్రంథం చూడండి ఒకసారి. యోబు గ్రంథం మంచి మాట, ఐదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూడగలిగితే,
గద్దించు మనుషుడు
దేవుడు గద్దించు మనుషుడు.
దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకూడదు.
ధన్యుడు. కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకూడదు.
తర్వాత మాట
ఆయన గాయపరిచి
బాగా మాట, ఆయన గాయపరిచి గాయమును కట్టును,
గాయమును కట్టును. ఆయన గాయము చేయును.
ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును.
ఆయన చేతులే స్వస్థపరచును.
దేవునికి స్తోత్రం. ఆయనే గాయం చేస్తాడు, ఆయనే స్వస్థపరుస్తాడు. ప్రియులారా, లాజరుకు కలిగిన గాయము దేవునికి మహిమకరమైనది. లాజరుకు కలిగిన ఏమండి ఆ భయంకరమైన ఆ రోగం ఎలాంటిది అంటే దేవునికి మహిమ తెచ్చే విధంగా ఆ రోగాన్ని దేవుడు కలిగించాడు. ఆయనే గాయం చేస్తాడు, ఆయనే స్వస్థపరుస్తాడు. ప్రేమైన దేవుని వారలారా, ఒక అద్భుతమైన మాట మరలా మనం చూడగలిగితే అక్కడే మరి యోబు గ్రంథం రెండో అధ్యాయము మరి ఏడు వచనం నుండి పది వచనాలు మనం చూడగలిగితే చూడండి ఒకసారి.
కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి
కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను.
అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను.
ఇక్కడ గమనించండి, యోబు గారు కూడా బాధ కలిగిన భయంకరమైన కురుపులు, శరీరం అంతా కూడా ఏమైనా కురుపులతో నిండిపోయాడు. తర్వాత కింద మాట,
అతడు ఒళ్ళు గోకునుటకై
అతడు ఒళ్ళు గోకుకున్నటకై చిల్ల పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతడు భార్య వచ్చి, నువ్వు ఇంకను యథార్థంతను వదలక ఉండవా?
చిన్న పెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి యథార్థము వదలక వదలక ఉండవా? దేవుణ్ణి దూషించి మరణం కమ్మనెను.
దేవుణ్ణి దూషించి మరణించు, మరణము కమ్మని అని అని చెప్తున్నాడు.
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుచున్నావు.
అందుకు అతడు, మూర్ఖురాలు వలె మాట్లాడవద్దు, నువ్వు మాట్లాడుచున్నావు.
మనం దేవుని వలన మేలు అనుభవించుదామా?
మనము దేవుని వలన మేలు అనుభవించుదామా, కీడను అనుభవించుతా కదా.
కీడును మనము.
ఇక్కడ గమనించండి, యోబు గారు ఏమని చెప్తున్నాడంటే, ఏమండి మనకి ఎన్నోసార్లు మన యోబు గురించి విన్నాం కదా, ఎంతో ఆస్తి, ఎంతో అంతస్తు, ఏమండి ఇంటి నిండా పిల్లలు అంతగా నాశనమైపోయినా యోబు గారికి శరీరం అంతా కూడా రోగముతో నిండిపోయాడు. ప్రేమైన దేవుని వార్లరా, దేవుని నమ్మిన పిల్లలకి రోగాలు రాకూడదు కదా, దేవుని నమ్మిన పిల్లలకు బాధలు రాకూడదు కదా. ఇక్కడ గమనించండి, యోబు ఎలాంటి వాడు తెలుసా? యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు. ఎంత గొప్పవానికి ఈ భయంకరమైన రోగం. యేసు ప్రభు పట్ల మంచి ప్రేమ కలిగిన వాడు, మంచి స్నేహితుడు, మంచి ఆతిథ్యం ఇచ్చిన వాడు, మంచి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు లాజరుకు కూడా రోగం మనకు కనబడుతుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ప్రియులారా, విశ్వాసులకు వస్తున్న ఈ రోగాలు దేవునికి మహిమకరంగా తెచ్చి పెడతాయి కానీ ఆత్మీయ జీవితానికి మాత్రం పాడు చెయ్యవు. ఏమండి? కాబట్టి ప్రియులారా, ఇక్కడ గమనించండి, లాజరు యొక్క రోగం గురించి మనం గమనిస్తున్నాం. రెండో విషయం మనం చూస్తున్నాం చూడండి ఒకసారి, అదే యోహాను సువార్త, యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూస్తున్నాం.
ఆయన ఈ మాటలు చెప్పిన తరువాత
ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత
మన స్నేహితుడైన లాజరు
మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడని చెప్పాను.
నిద్రించుచున్నాడు.
తర్వాత అతడి మేలుకొలప వెలుచున్నాడని వారితో చెప్పగా శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించిన ఎడల బాగుపడిన అనిరి.
అతన్ని మేలుకొల్ప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించిన యెడల బాగుపడుననిరి. యేసు అతని మరణమును గూర్చి
యేసు అతని మరణమును గురించి ఆ మాట చెప్పెను.
ఆ మాట చెప్పెను గాని.
అంటే లాజరుకు కలిగిన రోగము మరణాన్ని తెచ్చిపెట్టింది. లాజరుకు కలిగిన వ్యాధి, లాజరుకు కలిగిన భయంకరమైన రోగము ఏమండి లాజరుకి మరణాన్ని కొని తెచ్చిపెట్టింది. ప్రేమైన దేవుని వాళ్ళ తన అక్క చెల్లెలంతా కూడా ఇంకా మాకు మొగ దిక్కు లేని వారుగా వాళ్ళు దుఃఖిస్తున్నారు, బాధపడుతున్నారు, కన్నీళ్ళు కారుస్తున్నారు. అప్పటికే చనిపోయి లాజరు ఇంచుమించు నాలుగు రోజులైంది. ఏమండి, దేవుని నమ్మిన వాళ్ళకి మరణాలు రాకూడదు కదా, దేవుని నమ్మిన వాళ్ళకి రోగాలు రాకూడదు కదా. ఇక్కడ గమనించండి, మంచి స్నేహితుడుగా ఉన్న లాజరుకి రోగం కలిగింది, దేవుని పట్ల ప్రేమ కలిగిన లాజరుకి మరణము కలిగింది. ఏమండి, మనకి జరిగితే ఎలా ఉంటుంది చెప్పండి? మీకు తెలుసా ప్రియమైన దేవుని వారులరా, నిన్ననే పోయిన వారం అనుకుంటా మాకు గుత్తి ప్రాంతంలో క్లాస్ చెప్పడానికి వస్తున్న టీచర్ గారు, ఆయన ఆయన ప్రాంతము శ్రీకాకుళం. ఆయన అక్కడ పరిచయం చేస్తూ రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి మా గుత్తి గుత్తిలో క్లాస్ చెప్పడానికి వస్తాడు. ఆయన భార్య ఏమండి హఠాత్తుగా ఆయన బ్యాగ్ సర్దుకున్నాడు. మరి బ్యాగ్ సర్దుకొని గుత్తికి రావాలి, ఇంకా టికెట్ బుకింగ్ అయింది, టికెట్ బుకింగ్ అయింది, ఇంకా గుత్తికి రావాల్సింది ఇంకా సిద్ధంగా ఉన్నాడు, ట్రైన్ ఎక్కడానికి రెడీగా ఉన్నాడు. ఆయన భార్య అక్కడే అలా కూర్చొని, అయ్యా కొద్దిగా ఈ ఇటు సైడ్ కొద్దిగా చైన్ వస్తుందయ్యా అని చెప్పిందట. వెంటనే చైన్ వస్తుంది కదా అని చెప్పి ప్రార్థన చేశాడు. టైం అవుతుంది, నాకు ట్రైన్కి వెళ్ళాలని చెప్పి ప్రార్థన చేశాడు. అయ్యా ఇంకా చాలా నొప్పి ఎక్కువ అవుతుందయ్యా అని భార్య కొద్దిగా దుఃఖి దుఃఖంతో ఆ విషయం చెప్పేసరికి వెంటనే హాస్పిటల్ చూపించి నేను ట్రైన్కి వెళ్ళొచ్చు అని చెప్పి ఏమంటే భా మరి సూట్ కేసు అక్కడే పెట్టేసి త్వర త్వరగా త్వర త్వరగా భార్యను తీసుకెళ్ళాడు హాస్పిటల్కి. హాస్పిటల్కి వెళుతున్నాడు వెళుతున్నాడు వెళుతున్న సమయంలోనే చనిపోయింది. ఏమైందని తీరగా డాక్టర్తో కనుక్కుంటే ఆయన చెప్పిన మాట, ఈమెకు హార్ట్ అటాక్ వచ్చింది, గుండె జబ్బు వచ్చింది, హఠాత్తుగా మరణం కలిగింది, చనిపోయింది. ఒక కొడుకు ఒక కూతురు, ఇద్దరే పిల్లలు. మంచి సేవకుడు, మంచి ఆత్మీయ కలిగిన వాడు, మంచిగా దీనత్వం కలిగిన వాడు, దేవుని పరిచర్యలో భారం కలిగిన సేవకుడు. ప్రేమైన దేవుని వార్లరా, అందరూ కూడా విచిత్రంగా చూస్తున్నారు, ఏంటి సేవకుడు భార్య మరణించడం ఏంటి? ఎంతమందికి ఎన్ని అనుమానాలు ప్రేమైన దేవుని వార్లరా. సేవకుని భార్య మరణించిందంటే ఈయన ఏమో తప్పు చేసి ఉండొచ్చు అని కొంతమందికి, సేవకుని భార్య మరణించిందంటే ఏం తప్పు చేస్తే ఆయన మరణించిందని మరికొంతమందికి, వీళ్ళ పట్ల దేవుడు ఉండింటే ఇది ఎందుకు జరుగును అని మరికొంతమందికి, ఎంతమందికి ఎన్ని ఆలోచనలు చూడండి ప్రేమైన దేవుని వార్లరా. ఎక్కడికైనా మీరు చూడగలిగితే లాజరు గారు మరణించినప్పుడు ఎంతమందికి ఎన్ని ఆలోచనలు.
ఎంతమందికి ఎన్ని ఆలోచనలు అండి. లాజరు మరణించాడంటే ఊకనే మరణించాడా? ఎన్ని పాపాలు చేసింటే, ఎన్ని తప్పిదములు చేసింటే, ఎంత దుర్మార్గుడై ఉంటే మరణించాడు మరణించాడని చెప్పి ఎంతమంది మాట్లాడుకుని ఉంటారు. ప్రేమైన దేవుని వారు, రేపు నాడు మనకు కూడా ఇదే సంఘటన జరగదని మన గ్యారంటీ చెప్పగలమో చెప్పండి. కాబట్టి ప్రేమైన దేవుని వారు, ఇక్కడ గమనించండి, లాజరు యొక్క మరణము ఏం జరిగింది తెలుసా? అక్కడ అనేకమైన ప్రజలందరినీ కూ కూడుకునే విధంగా ఆ మరణం చేసింది. ప్రేమైన దేవుని వారులారా, ఏమండి మరొక విషయం మనం చూడగలిగితే, ఒకనాడు ఏమండి సువార్తను చెప్తున్నా, ఏమండి ఏడో అధ్యాయంలో స్టెఫెన్ గారు లేచి పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడే సువార్తను ప్రకటిస్తున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు, ఏమంటే మోషే, సొలొమోను, సంసోను, ఇలా భక్తులందరి గురించి మాట్లాడుతూ చివరికి యేసు క్రీస్తు మరణ పునరుద్ధానము సువార్తను అందించాడు. ఈ సులభ సువార్తను చెప్పేసరికి ప్రజలందరూ కోపంతో రగిలిపోయారు. స్టెఫెన్ చెప్పిన సువార్తకి ఎలాగైనా ఇతనికి చంపివేయాలని చెప్పి రాళ్ళు తీసుకొని వాళ్ళు ఏం చేశారో మీరు చూడగలిగితే, ఏమండి అపోస్తల కార్యము ఏడవ అధ్యాయము ఏమండి యాభై తొమ్మిదవ వచనం మరి అరవై వచనాన్ని మనం చూస్తున్నాం. యాభై తొమ్మిది అరవై.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫెను పలుకుచుండగా, వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
ప్రభువును గురించి మొర్రపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకునమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను.
అతడు మోకాలుండి, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దముతో పలికెను.
ఈ మాట పలికి నిద్రించెను.
ఈ మాట పలికి నిద్రించెను, చనిపోయాడు. ప్రేమైన దేవుని వారు, లాజరికి రాళ్ళు తీసుకొని కొట్టి చంపేశారు. ఏమండి భక్తుడు కదండి. రాళ్ల వర్షం కురుస్తున్నప్పుడు ఆ రాళ్ళను దేవుడు ఆపాలి కదా, ఎందుకు ఆపలేదు మరి? ఎందుకు తెలుసా? భక్తుల మరణం ఏమండి దేవునికి, దేవుని దృష్టికి విలువగలది. ప్రేమైన దేవుని వారులారా, ఆ భయంకరమైన మరణాన్ని దేవుడు చూస్తుండగా ఎందుకు నిలబడిపోయాడంటే ఆ విధంగా మరణించడము దేవుని సంఘానికి క్షేమాభివృద్ధి కలిగించడానికి అలా దేవుడు చేశాడు. ప్రేమైన దేవుని వారులారా, మరొక విషయం మనం చూడగలిగితే, మరొక విషయం చూడ అక్కడే పన్నెండు అధ్యాయము అపోస్తల కార్యం పన్నెండు అధ్యాయము ఏమండి పన్నెండు అధ్యాయం మొదటి రెండు వచనాలు మనం చూడగలిగితే,
దాదాపు అదే కాలమున
దాదాపు అదే కాలము నుండి రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బత బలత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యోహాను అంటే ఎవరో తెలుసా?
రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకుని యోహాను సహోదరుడైన యాకోబును
యోహాను సువార్త రాసిన యోహాను గురించి మాట్లాడుతున్నాడు. ఈ యోహాను ఎవరంటే మొదటి యోహాను, రెండో యోహాను, మూడో యోహాను రాసిన యోహాను గురించి మాట్లాడుతున్నాడు. ప్రకటన గ్రంథం రాసిన ఏ ప్రకటన గ్రంథం అయితే మనకు కనబడుతుందో ఆ ప్రకటన గ్రంథాన్ని రాసిన ఆ యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపివేసిరి.
యాకోబును ఖడ్గముతో చంపివేసిరి.
ఏమండి, యోహాను గారు మంచి సేవకుడు, యాకోబు గారు మంచి సేవకుడు. మంచి సేవకులు ఇద్దరు అన్నదమ్ములలో ఏమండి, తమ్మునికి చంపుతుంటే, సహోదరునికి చంపుతుంటే ఎలా ఉంటుంది చెప్పండి? సేవకుని తమ్ముడు, సేవకుని సహోదరుడు మరణించకూడదు కదా. మరి మరణించాలంటే ఏంటి అర్థం? ప్రియులారా, ఈ భూమిపైన మరణం అనేది, ఈ భూమిపైన చావు అనేది అందరికీ సంప్రాప్తం అవుతుంది. ఏదో ఒక రోజు, ఏదో ఒక రూపంలో, ఏదో ఒక సమయంలో మనం ఖచ్చితంగా మరణించవలసిందే. అయితే ప్రియులారా, ఇక్కడ గమనించండి, లాజరు మరణించాడు, స్టెఫెను మరణించాడు, యాకోబు మరణిస్తున్నాడు. మరొక విషయం మనం చూడగలిగితే ఏమండి, భక్తుడైన మరి మరి అపోస్తలుడైన మరి పౌలు గారు మరి ఏమని చెప్తున్నాడు మీరు చూడగలిగితే అద్భుతమైన మాట. ఏమండి, మరి ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన మనం చూడగలిగితే ఆయన చెబుతున్న మాట, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. చూశారా, ఆయన చెబుతున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, నేను బతికినంత కాలం క్రీస్తు కొరకు బతుకుతాను, నేను మరణిస్తే క్రీస్తు కొరకే మరణిస్తాను. భక్తులు దేవుని కొరకు మరణించడానికి సిద్ధమయ్యారు. భక్తులు కష్టాలు వస్తే సంతోషంగా స్వీకరించారు. భక్తులు బాధలు వస్తే ఆనందంగా స్వీకరించారు. భక్తులు ఏ కన్నీళ్ళు కానీ, బాధ కానీ, శ్రమ కానీ, నిందలు కానీ ఏది వచ్చినా సంతోషంగా స్వీకరించారు. ప్రేమైన దేవుని వారు, ఆయన చెబుతున్నాడు ఏంటంటే, నా మట్టుకు నేనైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. పౌలు గారికి ప్రియులారా ఏమంటే తల నరికేశారు ఆయనకి. చరిత్ర మీరు చదివితే, చదువు చరిత్ర మీరు చూస్తే పౌలు గారికి తలను నరికేశారు, తలను తీసేశారు. ఎందుకు తెలుసా? నువ్వు క్రీస్తును ప్రకటిస్తావా, నువ్వు సువార్తను చెబుతావని చెప్పి తలను తీసేశారు. ప్రేమైన దేవుని వారులారా, ఎంతోమంది భక్తులు, ఎంతోమంది ఆత్మీయులు, ఎంతోమంది సేవకులు దేవుని కొరకు మరణాన్ని ఏమంటే ప్రాణాలు కూడా తెగించి దేవుని సువార్తను అందించారు. మరి దేవుని నమ్మిన పిల్లలకి ఇది రాకూడదు కదా. మరి దేవుని నమ్మిన వారికి ఇవి జరగకూడదు కదా. లేదయ్యా, చాలామంది చుట్టుపక్కల వాళ్ళు చాలామంది అంటున్నారు, మీ దేవుడు దేవుడైతే మీకు ఎందుకు వచ్చాయి ఈ కష్టాలని. ప్రియులరా, నువ్వు విశ్వాసమైనావంటే నీ దగ్గర భయంకరమైన సమస్య వచ్చినా క్రీస్తు కొరకు నిలబడి నీ ముఖం పైన చిరునవ్వు కనబడుతుంది. నువ్వు క్రీస్తు కొరకు నిలబడిన వాడు అయితే నీ కష్ నీ జీవితంలో ఎన్ని కష్టాలు సంభవించినా దేవుని కొరకు ఆనందంగా నిలబడతావు. ప్రేమైన దేవుని వారులరా, కాబట్టి మనం ఇది మరొక విషయం మనం చూడగలిగితే ప్రియులారా, ఏమండి ఇక్కడ ఏం కనబడుతుందంటే లాజరు యొక్క మరణము ద్వారా ఏమండి ఆయన మరణమే కాదు, ఎంతోమంది యవన కాలంలో ఎంతోమంది సువార్త చెబుతూ మరణిస్తుండగా మనం కనబడు మనం చూస్తున్నాం. మూడో విషయం చూస్తున్నాం చూడండి ఒకసారి ప్రేమైన దేవుని వారలారా, అదే యోహాను సువార్త పదకొండు అధ్యాయము మరి నాలుగో వచనం చూడగలిగితే, యోహాను సువార్త పదకొండు అధ్యాయము నాలుగో వచనం
యేసు అది విని
మరొకసారి చదవండి.
యేసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు,
యేసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడుటకై దేవుని మహిమ కొరకు వచ్చిందని నేను.
కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను.
దేవునికి స్తోత్రం. లాజరు మరణము ఎందుకు వచ్చిందంటే దేవునికి మహిమపరచడానికి వచ్చింది. ప్రేమైన దేవుని వారలారా, ఏమండి కొన్నిసార్లు మన జీవితాలలో కొన్ని బాధలు వస్తాయి కదా, కొన్ని కష్టాలు వస్తాయి కదా, కొన్ని నిందలు వస్తాయి కదా, కొన్ని శ్రమలు వస్తాయి కదా, అవి మనల్ని మహిమపరుస్తుంది ప్రియులారా. అది దేవునికి మహిమపరుస్తుంది. ఇక్కడ గమనించండి, ప్రభు చెప్తున్నాడు లాజరు యొక్క మరణము దేవునికి మహిమకరము. ఏమండి కొన్ని మరణాలు దేవునికి మహిమ తెచ్చి పెడతాయి, కొన్ని వ్యాధులు దేవునికి మహిమ తెచ్చి పెడతాయి, కొన్ని సమస్యలు దేవునికి మహిమ తెచ్చి పెడతాయి. ఈరోజు నీ కుటుంబంలో నీ జీవితంలో జరిగిన సమస్యను బట్టి దేవునికి మహిమ వస్తుంది కాబట్టే మన తల దించి వాటిని స్వీకరించాలి. ప్రేమైన దేవుని వర్లరా, అవి కొన్ని బాధను కలిగిస్తాయి, దుఃఖాన్ని కలిగిస్తాయి, నొప్పిని కలిగిస్తాయి, ఏమంటే మన శరీరాన్ని మన హృదయాన్ని చంచలం కలిగిస్తాయి. అయినప్పటికీ మన స్థిరంగా దేవునిలో నిలబడాలి. దేవునికి స్తోత్రం. అలా నిలబడినప్పుడే దేవునికి మహిమకరం. ప్రేమైన దేవుని వర్లరా, లాజరు యొక్క మరణము దేవునికి మహిమకరము. లాజరు యొక్క మరణము దేవునికి ఏమండి ఏమండి దేవునికి ఘనత తెచ్చిపెట్టింది. ఇక్కడ మీరు చూడండి, మరొక మాట మీరు చూడగలిగితే కీర్తన గ్రంథము ఒక మంచి మాట చెప్తున్నాడు. కీర్తన గ్రంథం నూట పదహారవ అధ్యాయము పదహైదవ వచనం మీరు చూడగలిగితే మంచి మాట. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏ వ్యక్తి అయితే, ఏ భక్తుడైతే మరణిస్తాడో ఆ భక్తుని మరణం నా దృష్టికి విలువగలది. నిజమే, లాజరు యొక్క మరణము దేవునికి విలువైనది. ప్రేమైన దేవుని వార్లరా, లాజరు యొక్క మరణము దేవునికి మహిమ తెచ్చిపెట్టింది. లాజరు యొక్క మరణము దేవునికి ఆనందదాయకము. చూశారా?
ప్రియులారా, రేపు నాడు మనం మరణిస్తే మన మరణము ద్వారా దేవునికి మహిమ వస్తుందా? ప్రియులారా, కొన్ని మరణాలు, కొన్ని బాధలు, కొన్ని సమస్యలు, కొన్ని కష్టాలు మన కుటుంబాలలో, మన జీవితాలలో సంభవించినప్పుడు అది దేవునికి మహిమకరమే అని మనం గమనించాలి. కాబట్టి ప్రియులారా, ఇక్కడ గమనించండి, లాజరు యొక్క మరణము దేవునికి మహిమకరము. మరొక మాట మనం చూడగలిగితే ఏమండి, అదే యోహాను సువార్త, ఏమండి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై మూడు నలభై ఐదు వరకు మనం చూడగలిగితే మంచి మాట.
ఆయన ఇలాగు చెప్పి, లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో
ఆయన ఇలాగు చెప్పి లాజరును బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు పేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలకు వచ్చెను.
కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
అతని అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను.
అతని ముఖమునకు రుమాలు కొట్టి ఉండెను అని యేసు అంతటా యేసు
అంతటా యేసు అంతటా యేసు మీరు అతని కట్లు విప్పి
మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను.
పోనీయుడని వారితో చెప్పెను. కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యము చూసిన
కాబట్టి మరి యొద్దకు వచ్చి ఆయన కా చేసిన కార్యములను చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వసించిరి.
చూసిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
దేవునికి స్తోత్రం. లాజరు యొక్క మరణము అనేకుల రక్షణకరంగా మారిపోయింది. రా లాజరు యొక్క మరణము అనేకులకు రక్షణకరంగా మార్చివేసింది. ప్రేమైన దేవుని వార్లరా, చూశారా? లాజరు మరణించాడు కదా. మరణించిన వెంటనే ఎప్పుడైతే సమాధిలో నుండి బయటకు వచ్చాడో వాటిని చూచి నిజమే యేసు క్రీస్తు లోకరక్షకుడు, ఆయన దైవ కుమారుడు, ఆయనే సృష్టికర్త అయిన దేవుడని చెప్పి అనేకుల యూ అనేకులలో యూదులు యేసు ప్రభుని నమ్ముకునడం జరిగింది. ప్రేమైన దేవుని వార్లరా, ఈ రోజుల్లో కొన్ని కార్యాలు జరుగుతున్నప్పుడు తద్వారా చుట్టుపక్కల వారు, తద్వారా అనేకమైన విశ్వాసులు, ఆత్మీయులు విశ్వాసములో బలపడడం, అన్యులు దేవునిలో రావడం, ఏదో ఒక కార్యం జరిగించడానికే ఆ కార్యాలు మన కుటుంబాలలో ఏమైనా మన జీవితాలలో జరుగుతుంటాయి. ప్రేమైన దేవుని వారులారా, ఒక మాట ఏమంటే భక్తుడైన మరి సొలొమోను గారు చెప్పిన అద్భుతమైన మాట మీరు చూడగలిగితే ఏమంటే ప్రసంగి గ్రంథం ఏమంటే ప్రసంగి గ్రంథం రెండు మరి ఏడో అధ్యాయం మొదటి వచనం, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు.
నిజమే ప్రియులారా, మరణ దినము ఎందుకు మేలు అంటే, ఒక భక్తుడు మరణిస్తే ఆ భక్తుని కుటుంబానికి, ఆ భక్తుని కుటుంబం ద్వారా ఏమండి అనేకులకు మేలు జరుగుతుంది. కాబట్టి ప్రభు చెప్తున్నాడు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. ఎందరో ఈ ప్రపంచంలో జన్మిస్తున్నారు, జన్మించి ఇష్టానుసారంగా జీవించి తిని త్రాగి అల్లరి చేసి వ్యభిచారం చేసి దొంగతనం చేసి మోసం చేసి మరణించి నరకానికి వెళ్ళిపోతున్నారు. ఏ భక్తుడైతే, ఏ వ్యక్తి అయితే ప్రభును నమ్ముకొని భక్తిగా ఆత్మీయంగా జీవించి మరణిస్తాడో అతని మరణము దేవునికి విలువగలిగింది. ప్రేమైన దేవుని వర్లారా, కాబట్టి లాజరు యొక్క మరణము దేవునికి మహిమ తెచ్చిపెట్టింది. లాజరు యొక్క మరణము అనేకులకు రక్షణ తెచ్చిపెట్టింది. లాజరు యొక్క మరణము ప్రేమైన దేవుని వర్లారా, ఈరోజు ఆయన మరణము ఏం జరిగింది తెలుసా? సమాధుల నుండి బయటికి తీసుకురావడము కండ్లారా ఆ రోజులు అనేకులు చూశారు. ఇప్పటికి మనం చదువుతున్నాం, వాటిని చూసి అనేకమైన ఆత్మీయ పాఠాలు మనము నేర్చుకుంటున్నాం. ప్రేమైన దేవుని వర్లారా, దేవుడు ఎంత సర్వశక్తిమంతుడంటే ఏమండి, చనిపోయిన వ్యక్తిని కూడా వాడుకొని తన రక్షణ ప్రణాళికను జరిగిస్తాడు. చనిపోయిన వారిని కూడా వాడుకొని తన శక్తి ఏంటో రుజువుపరుచుకుంటాడు. ఈ రోజుల్లో మన కుటుంబాలలో, మన జీవితాలలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆత్మీయ ఏమంటే జీవితాలలో ఎన్నో అద్భుతమైన మేలులు చేసిన దేవుడు ఆయన. కాబట్టి అప్పుడప్పుడు చిన్న చిన్న కష్టాలు కలుగుతుంటాయి, చిన్న చిన్న బాధలు కలుగుతుంటాయి, చిన్న చిన్న శ్రమలు కలుగుతుంటాయి. దుఃఖపడకండి, బాధపడకండి, సంతోషంతో స్వీకరించండి, సంతోషంతో తలవంచండి, వాటిని కోసం ప్రార్థించండి. మీకు కలిగిన శ్రమ, మీకు కలిగిన బాధ, మీకు కలిగిన దుఃఖం ఆ ప్రార్థన ద్వారా దేవుడు ఖచ్చితంగా నయము చేస్తాడు. ప్రియులారా, ఒక్క మాట చివరి మాట చూపించి నేను ముగిస్తున్నాను. మరొకసారి మీరు మరి యాకోబు పత్రిక యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం,
మీలో ఎవరికైనా
మీలో ఎవనికైనా
శ్రమ సంభవించిన
శ్రమ సంభవించిన
అతడు ప్రార్థన చేయవలెను.
అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడును.
ఎవరికైనను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను.
మీ జీవితంలో శ్రమ సంభవించిందా?
మీలో
ప్రార్థించండి, ఖచ్చితంగా దేవుడు విడిపిస్తాడు. మీ కుటుంబంలో రోగం కలిగిందా? ప్రార్థించండి, దేవుడు విడిపిస్తాడు. మీ కుటుంబంలో భయంకరమైన సమస్యల మీరు ప్రార్థించండి, దేవుడు విడిపిస్తాడు. ఆయన ద్వారా మనం ఆధారపడితే ఆయన సర్వాన్ని మనకు కలిగించి కాపాడి నడిపించి బలపరిచే దేవుడు మన దేవుడు. ప్రేమైన దేవుని వర్లారా, కాబట్టి లాజరు ఒక దేవునికి ఒక పాత్రగా వాడబడ్డాడు. దేవుడు ఒక పాత్రగా వాడుకున్నాడు. లాజరు ద్వారా తనకి కాపాడకుండగా, తన కుటుంబాన్ని క్షేమాన్ని తీసుకురాకుండగా అనేకులకు రక్షణకరంగా జరిగించాడు. ప్రేమైన దేవుని వర్లారా, లాజరు కుటుంబము ద్వారా అనేకులకు రక్షణ దగ్గరికి తీసుకొచ్చాడు.
యేసుక్రీస్తే నిజ దేవుడు అని తెలుసుకునే విధంగా చేశాడు. ప్రియమైన దేవుని వారలారా, ఆయన దేనినైనా చేయగలడు, ఆయన దేనికైనా వాడుకోగలడు, ఆయన దేనికైనా ఉన్నతమైన స్థానములో నిలబడేంత గొప్ప శక్తి, సర్వశక్తిమంతుడు మన దేవుడు. ప్రియమైన దేవుడు వారలారా, కాబట్టి ఈ సమయంలో మనము దేవా చనిపోయిన లాజర్ని వాడుకొని మీరు ఉన్నతమైన స్థానంలో పెట్టినప్పుడు మరి నేను బతికి ఉన్నాను కదా తండ్రి, నన్ను వాడుకో, నన్ను కూడా తండ్రి నీ పరిచయం కొరకు వాడుకో. నేను సేనులో వెళ్ళినప్పుడు, ఇంటికాడ ఉన్నప్పుడు దేవా నీ మాటలు చెప్పడానికి నాకు రాదు తండ్రి, నా నాలుక తడబడుతుంది ప్రభువా, నీ శిలవ సువార్తను చెప్పడానికి నేను భయపడుతున్నాను తండ్రి. దేవా ఆ రోజు చనిపోయిన లాజర్ను వాడుకున్నట్లు బతికున్న నన్ను కూడా వాడుకొని నా ద్వారా ఒక్కరినైనా మందిరాన్ని తీసుకొని వచ్చే విధంగా నన్ను సహాయం చేయి. ఆ రోజు చనిపోయిన లాజరు అనేకులకు రక్షణకరంగా మారాడు. ఈరోజు నేను కూడా బతికు ఉన్న నేను ఒక్కరికైనా రక్షణకరంగా మారడానికి నాకు సహాయం చేయి ప్రభు అని మనం ప్రార్థన చేస్తాం. దేవా నువ్వు కష్టాలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారి ప్రార్థన వినే దేవుడు, వారి కన్నీళ్ళు చూసే దేవుడు తండ్రి. ఏగో నేను కూడా ప్రార్థిస్తున్నాను, నా కుటుంబంలో నా సమ నా ఒక ఇరుగు పొరుగు వారి సమస్యలు ఎన్నో నువ్వు కాపాడుతూ వచ్చావు. అయితే ఈరోజు నా ద్వారా నీకు మహిమ రావాలి అంటే, నా ద్వారా అనేకులకు రక్షణకరంగా జరగాలి అంటే తండ్రి నా నాలుకను ముట్టు, నా జ్ఞానాన్ని ముట్టు, నన్ను ముట్టు తండ్రి, నన్ను వాడుకో ప్రభు అని చెప్పి మనము కూడా ఒక పాత్రగా మనకు మనము దేవునికి సమర్పించుకోవాలి. ప్రేమైన దేవుని వారలరా, ఈ చేతులని సమర్పించుకోవాలి, ఈ ఈ యొక్క అవయవాలను, ఈ ఆలోచనను, మన అంతటిని, మన దేహాన్ని దేవునికి సమర్పించుకుంటే అప్పుడే దేవుడు మనల్ని వాడుకుంటాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి.